దేవుడు ఆయన. అయితే ఈ రాత్రి ప్రభు సన్నిధిలో మొరపెడదాం, అయ్యా నీవు తప్ప మాకు వేరే దిక్కేమీ లేదు నాయన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి లభించునని దావీదైతే అంటూ ఉన్నాడు.
లేదు ప్రభా. అవును డాడీ.
అప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నాకు సహాయము నా దేవుని నుండియే, నాకు సహాయము యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని చెప్తూ ఉన్నాడు.
ఓకే. నాకు కలుగును.
ఈ రోజు మనం కూడా అలాగే పలకాలయ్యా, మా బలము నీవే, మా అతిశయము నీవే, మా కొండవి నీవే, మా కోటవి నీవే, మా దుర్గము నీవే, మా శైలము నీవే, మా సమస్తము నీవే నాయనా. నీవు లేకపోతే మేము లేమయ్యా ఈ లోకములో అని దేవుని ఎదుట మనల్ని మనము సమర్పించుకున్నప్పుడు దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చి ఉన్నాడో అది జరుగుద్ది అని మనము నమ్మి విశ్వసించినప్పుడు ఖచ్చితంగా అబ్రహాము జీవితంలో జరిగించినటువంటి దేవుడు మన జీవితంలో కూడా జరిగిస్తాడు. ఎందుకో తెలుసా? మన దేవుడు అంట నిన్న నేడు రేపు కూడా ఏకరీతిగా ఉన్నాడంట. హల్లెలూయా.
అవును ప్రభా.
అబ్రహాము, ఏలియా వీరు కూడా మామూలు మనుష్యులే, మామూలు మనుష్యులే. మనము కూడా దేవుడి చేత చేయబడినటువంటి మనుష్యులమే. వాళ్ళకు జరిగినప్పుడు మనకెందుకు జరగొద్దు? ఖచ్చితంగా జరిగి తీరుద్ది. హల్లెలూయా.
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 కాబట్టి ఈరోజు దేవుడు మనతో చెప్తున్నటువంటి విషయము ఏంటంటే, ఏదైతే నిరీక్షణ లేదనుకుంటున్నావో దానిలో నుంచే నీకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
సో కాబట్టి అయ్యా, ఈ రోజు నువ్వు నా పట్ల చేయుచున్న మేలును బట్టి నీకు వందనాలయ్యా.
హల్లెలూయా.
నా జీవితంలో నువ్వు జరిగించిన కార్యముల కొరకు స్తోత్రాలయ్యా.
వందనాలు
ఈ రాత్రంతా నీ సన్నిధిలో ప్రభువా, యాకోబు నీ సన్నిధిలో పెనుగులాడినట్లు పెనుగులాడే అనుభవమును మాకు దయచేయి నాయన.
స్తోత్రం ప్రభా. అవును తండ్రి.
ఈ రాత్రంతా ప్రభువా, ఆ రోజు నాయన గెత్సమని తోటలో ఏ రీతిగా ప్రభువా నీ చెమట రక్తముగా మారు వరకు నాయనా ఇదిగో నీవు ప్రయాసపడి ప్రార్థించావు, అట్టి ప్రార్థనాత్మను మాకు దయచేయి ప్రభా.
అవును ప్రభా. అవును ప్రభా.
ఎవరెవరి నిమిత్తం మేము ప్రార్థన చేయాలో నీ శక్తిని మాకు అనుగ్రహించు ప్రభువా.
అవును
ఇదిగో ఈ 6 దినాలు కూడా నీ సన్నిధిలో నైనా ఒక్కొక్క కుటుంబం నిమిత్తం ప్రార్థించే కృపనిచ్చావయ్యా.
స్తోత్రం.
ఒక్కొక్కరికి నీవిచ్చిన వాగ్దానముల కొరకు నీకు వందనాలయ్యా. మా పట్ల నువ్వు చేసిన మేలులను బట్టి వందనాలయ్యా. 7వ దినము విశ్రాంతి దినముగా నాన్న నిన్ను ఘనపరిచే దినముగా, నిన్ను స్తుతించే దినముగా అయ్యా నువ్వు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా.
వందనాలు ప్రభా.
కానీ మరొక రోజు నాయన ఈ రాత్రికాల సమయంలో నీ పాదాలు పట్టుకునే ధన్యత మాకు ఇచ్చావు నాన్న, నీకు స్తోత్రాలయ్యా. దయచేసి నాయన సమస్తాన్ని నీ స్వాధీనంలో తీసుకోయ్యా, సమస్తాన్ని నీ స్వాధీనంలో తీసుకోనైనా, నీ రక్తపు కోటలో మమ్మలను దాచుకోనైనా, వాతావరణాన్ని సమస్తాన్ని నీ స్వాధీనపరచుకో ప్రభా.
స్తోత్రం
ఈ రోజు మాలో ఉన్న సమస్త బలహీనతలు కొట్టివేయి నాన్న అయ్యా, సమస్తమును నీ స్వాధీనపరచుకో.
స్వాధీన కొట్టివేయాలి.
నువ్వు నాయన మొదటిలోనే మాకు ఈ రోజు వాగ్దానం ఇచ్చి ఉన్నావు, నిరీక్షణ లేని చోట నుండి నీకు నిరీక్షణ కలుగజేస్తానన్నావు ప్రభా.
ఏదైతే జరగదు అంటున్నావు, ఏ శ్రమ గుండా అయితే నువ్వు వెళ్తూ ఉన్నావు, అదే శ్రమలో నిన్ను ఆశీర్వాదంగా మారుస్తానని మాట్లాడావు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం,
అవును నాయన, నీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ రాత్రంతా నీ సన్నిధిలో మొర్రపెట్టుటకు నాన్న నీ కృపను మాకు దయచేయండి అయ్యా.
అవును నాయన.
నీ శక్తిని మాకు దయచేయి. మా శక్తితో మేమేమీ చేయలేము నాయన, మా బలముతో మేమేమీ చేయలేం ప్రభా.
ఏం చేయలేము, అవును,
మేము బలహీనులమయ్యా.
ఏం చేయలేము.
నీ బలమైన ఆత్మతో మమ్మలను నింపి నాయన, నీ అగ్ని అభిషేకముతో మమ్మలను నింపి ప్రభా. ఆనాడు మేడగదిలో అపోస్తుల మీదికి దిగి వచ్చిన అగ్ని నాలుకల వంటి అభిషేకం మా పైకి పంపండి అయ్యా.
నింపు ప్రభా,
ఒక్కొక్కరిని నీ ఆత్మతో నింపండి అయ్యా.
నింపండి ప్రభా,
ఉచ్చరింప శక్యము కాని మూలుగుల ద్వారా పరిశుద్ధాత్ముడ నీవే మొర్రపెట్టమని ప్రాధేయపడుతున్నామయ్యా.
నింపండి ప్రభా. అవును
అయ్యా, మేము ఎవరి నిమిత్తం ఎలా ప్రార్థించాలో ఈ రాత్రి, ఏ ఏ బిడ్డలు ఏ ఏ కష్టములలో ఉంటున్నారు, ఏ ఏ శ్రమలో ఉంటున్నారు, ఏ చీకటి బంధకాల మధ్యలో ఉంటున్నారో వారి విడుదల కొరకు నాయన ప్రార్థించగల కృపను మాకు దయచేయి, శక్తిని మాకు దయచేయి, సామర్థ్యమును మాకు దయచేయి ప్రభా.
దయచేయి
మమ్మల్ని అందరినీ నీ స్వాధీనంలో తీసుకోయ్యా, మా ఇంటి వారిని నీ స్వాధీనంలో తీసుకోయ్యా, మేముంటున్న స్థలములను నీ స్వాధీనంలో తీసుకోయ్యా. నీ గుడారము చేత మమ్మలను కప్పండి అయ్యా, నీ రక్తపు కోటలో మమ్మలను దాచుకోండి అయ్యా, నీ అగ్ని కంచెను మా చుట్టూ వేయి నాన్న, నీ దూతల కాపుదల మాకు దయచేయి ప్రభువా. పరలోక సైన్యపు కాపుదల మాకు దయచేయండి అయ్యా.
దయచేయి ప్రభా,
పరలోక పెద్దల ప్రార్థన సహాయమును మాకు దయచేయండి ప్రభువా.
దయచేయి డాడీ,
హల్లెలూయా.
దయచేయి ప్రభా.
తండ్రి, నీ శక్తితో నింపయ్యా, నీ బలమైన ఆత్మాభిషేకముతో మమ్ము నింపయ్యా. సమయం అంతటిని నీ స్వాధీనంలో తీసుకోండి అయ్యా.
నింపు డాడీ,
మేమున్న స్థలాలు నీ స్వాధీనంలో తీసుకోండి అయ్యా.
నింపు ప్రభా,
పరిశుద్ధాత్ముడా, నీవే మా కొరకు ప్రార్థించండి అయ్యా. నీ శక్తితో మమ్మల్ని నింపండి నాన్న. మండే జ్వాలలుగా మేము ఉండాలయ్యా, వెలిగే దీపాలుగా మేము ఉండాలయ్యా.
నింపు ప్రభా.
కొవ్వొత్తి తనను తాను కరిగించుకొని వెలుగునిచ్చినట్లుగా ఇతరులకు వెలుగునిచ్చే బిడ్డలుగా ఇదిగో ఈ లోకమునకు ఉప్పుగా మేము ఉండాలయ్యా.
ఉండాలి ప్రభా,
తండ్రి, నీకు స్తోత్రం అయ్యా.
ఉండాలి ప్రభా.
అట్టి కృపను మాకు దయచేయండి అయ్యా, అట్టి శక్తిని మాకు దయచేయండి అయ్యా.
స్తోత్రం. దయచేయి ప్రభా, దయచేయి ప్రభా.
నీ ప్రభావముతో మమ్ము నింపు నాన్న, నీ మహిమతో మమ్ము నింపు నాన్న, యేసయ్య నీ శక్తితో మమ్ము నింపయ్యా.
నింపు డాడీ, నింపు డాడీ,
ఇదిగో నీకు స్తోత్రాలయ్యా.
నింపయ్యా.
నువ్వు బలమైన దేవుడు అయ్యా, నువ్వు ప్రభావము గల దేవుడవయ్యా. ఓ తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రంతా నీ సన్నిధిలో మొర్రపెట్టుటకు నైనా ఆనాడు పౌలు శీలలు నైనా రాత్రి కాలంలో ప్రభువా శ్రమలో నీకు మొర్ర పెట్టారు ప్రభువా.
స్తోత్రం.
తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
అవును తండ్రి,
నిన్ను స్తుతించి ఘనపరిచినప్పుడు చెరసాల పునాదులు బ్రద్దలయ్యాయి ప్రభువా. అట్టి విధమైన కార్యములు ఈ రాత్రి జరగాలయ్యా. ఎక్కడెక్కడ నీ ప్రజలు బంధింపబడి ఉన్నారు, ఎక్కడెక్కడ నీ బిడ్డలు కట్టబడి ఉన్నారు, ప్రతి కట్లు తెంచబడాలి ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి, ఎస్
నీకు స్తోత్రం. హల్లెలూయా.
ప్రతి ఇనుప గడియలు పగలగొట్టబడాలి ప్రభా. ఈరోజు రాత్రి నాయన ప్రతి విధమైన ఇనుప నాయన బంధకముల నుంచి ప్రభా కాడి నుండి ప్రతి బిడ్డకు విడుదల రావాలయ్యా. అట్టి కార్యములు జరిగించయ్యా, అట్టి కార్యములు జరిగించయ్యా, అట్టి కార్యములు జరిగించు డాడీ, నీకు స్తోత్రములయ్యా.
రావాలి దేవా.
నువ్వు మంచి దేవుడు, నీకు వందనాలయ్యా. నీకు అసాధ్యమైంది ఏది లేదు, నీకు వందనాలయ్యా.
వందనాలు
మమ్మల్ని అందరినీ నీ స్వాధీనపరచుకోండి అయ్యా.
ఏది లేదు.
ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి దేవా, నీకు స్తోత్రం. విజ్ఞాపన ఆత్మతో మమ్మల్ని నింపండి దేవా, నీకు స్తోత్రం. కృతజ్ఞతలతో యాచనలతో నాయన నీ సన్నిధికి రమ్మని చెప్పి ఉన్నావు ప్రభా. ఇదిగో నీవు పరిశుద్ధులు కనుక నాన్న మమ్మలను పరిశుద్ధులుగా రమ్మని చెప్పిన దేవుడు, అట్టి పరిశుద్ధత మాకు దయచేయండి అయ్యా, అట్టి కృపను మాకు దయచేయండి అయ్యా. నువ్వు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని అందరినీ నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచినైనా నీ సర్వాంగ కవచములు మాపై కప్పినాయన మేమున్న స్థలములన్నిటినీ నీ స్వాధీనంలోకి తీసుకొని ఈ రాత్రంతా మెలకువగలిగిన ఆయన విసుకక నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను మా అందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.